శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు చెప్పిను చుచు రామభక్తులం వదలక బ్రోచుచుండు. ఘనువాయుతనూజుని ధీతిరాజు నీ ఎదను దళంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. ఇప్పుడు 2025వ సంవత్సరం మార్చి 30 తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి. మరి యుద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల కలహాలు, తండ్రి బిడ్డల కలహాలు, మరి చేసే ఉద్యోగం చోట కలహాలు, దేశ విదేశాల్లో యుద్ధాలు, ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి. ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నా జాతకం బాగాలేదు, నాకు ఎప్పుడు ఈ బాధలు పోతాయి, నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు, చెబుతున్నాం. ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి. ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలోనే చెప్పాను. ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి. షడ్గ్రహ కూటమి రాబోతోంది. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి.
ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది, అందరూ ఇబ్బందులు పడతారు, జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే, మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు, మాకు అవసరమైంది చెప్పు, ఇవన్నీ ఎవరికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం. చెడు ఉంటే దాన్ని పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పం. దాన్ని వికటంగా కొంతమంది మాట్లాడారు. సరే, నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను. ఎన్ని చేసినా, జాతకాలు చూసినా, జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసినా కష్టాలు మాత్రం పోవట్లే. ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక్క ఉదాహరణ చెబుతా. మనకు వచ్చేది నెలకు ఒక 50,000 వస్తుంది అనుకోండి. ఒక నెలలో 2 లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం. అప్పుడు ఈ 2 లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలకు కూడా తీరుస్తామో లేదో అర్థం కాదు. అట్లా ఇబ్బంది పడటం సహజమేగా. అదేవిధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి. ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది? విపరీతమైన ఖర్చు వచ్చింది. అన్ని దేశాలు సహకారం చేసినాయి. అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఈ రేట్లు పెరిగితే అందరికీ అది అవసరం, ఇబ్బంది అయింది. ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది, అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది, డీజిల్ పెరుగుతోంది, మరి కరెంటు బండ్లు వచ్చినాయి, కరెంటు కూడా పెరుగుతుంది. ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే ఉంది కదా, ఇంకో చోటికి పోవాలి. అవి రావాలంటే లగేజీ ఖర్చులు ఉన్నాయి. ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది. దీనికి తోడు విపరీతమైన వరదలు 2 నెలల పాటు, ఒక రోజంటూ ఖాళీ లేకుండా, ఒకరోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి, రాత్రి లేకపోతే పగలు, ఈ విధంగా విపరీతమైన వర్షాలు, వరదలు. దీనివల్ల బీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశులు నీళ్ళల్లో పడి చచ్చిపోయి, నదులు పొంగిపోయి, దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది. ఇప్పుడు ప్రైవేటుగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు. ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు, అమ్ముడు పోతేనే అసలు కూడా తేలదు, మొత్తం అమ్ముడు పోవట్లేదు, మొత్తం దెబ్బలా బారేసుకుంటున్నారు. ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి. ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవడికో వాంతులు విరోచనాలు వచ్చినాయి, బలాంతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పటికైనా మొత్తం బంద్, హోటల్తో సహా బంద్. ఇట్లా అయితే ఏమవుతుంది? డాక్టర్లు ఏం చెబుతున్నారు? వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి, కాచిన నీళ్ళు తాగండి ఇట్లా చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడు ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది. ఇట్లా రకరకాలైన బాధలు పడ్డాం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక్క దుర్గుణం ఉంది. మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం, వాడికంటే మనం ముందుకు ఎట్లా పెడతాం, ఇది ఒక ఆలోచన. అనుకుంటే అయ్యే పనే కాదు. ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం, మనంతుంటే ఒక పూటన వాడి పెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళలాగా మనం కావాలి, మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి. ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు. అదే కాదు, ఒక ఉద్యోగి ఉన్నాడు, ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమస్తా. వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు, నెల 15 రోజులు అయిన తర్వాత ఇస్తారు. ఆ నెల 15 రోజులు అయిన తర్వాత కూడా 20 రోజులు జీతం ఇస్తారు. పోయిన నెల 15 రోజులు, ఈ నెల 15 రోజులు, 30 రోజులు జీతం ఆపుకుంటాడు. ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు జీతం ఆపుతాడు. తీరా జీతం ఇవ్వయా, నీ ఇష్టమైతే ఉండు లేకపోతే పోవయా అంటాడు. పోదా అంటే 5 నెలలు 6 నెలలు జీతం రావాలి, ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడని వీడు ఎదురు చూస్తాడు. చివరికి ఏం చేస్తాడు, వేరే కంపెనీ పెడతాడు, ఇంతమందిని ఎగ్గొట్టేస్తాడు, వీళ్ళ డబ్బులు మొత్తం మిగుల్చుకుంటాడు. 2025వ సంవత్సరం అక్టోబర్ నెల మరి కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశిని చెప్పాలంటే ఎంతో మంచి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి ఎవరు శత్రువులు ఉండరు. అందరికీ సహాయం చేయాలనుకుంటారు, అందరితో కలిసి బతకాలనుకుంటారు. అడుక్కు తినేవాడిని కూడా హీనంగా చూడరు. అందరితో మంచిగా బతికే మనస్తత్వం ఉంటుంది. వీళ్ళ మంచే వీళ్ళని నాశనం చేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితి అది. నీ మంచితనం, నీకే పరిస్థితి ఎట్టా ఉంది, నువ్వు బాగున్నావా అని అడుగుతూ, నీకేమన్నా కావాలా ఇట్లా అడుగుతూ అవతల వాళ్ళని కష్టపెట్టకుండా వాళ్ళ బాధలు తీరుద్దామని ఎప్పుడైతే వీళ్ళు అనుకుంటారో వీళ్ళని వాళ్ళు సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు ఉంటున్న పరిస్థితి అది. ఈ కర్కాటక రాశికి వచ్చేప్పటికల్లా మరి మార్చి 30 దాకా కూడా శని అష్టమంలో ఉన్నాడు. నవమానికి వచ్చాడని పేరే కానీ ఈ నవమానికి వచ్చిన శని వక్రించి మరి కుంభంలో మీనంలో ఉండేటువంటి ఫలితాలు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కర్కాటక రాశి బాధలు చెప్పటానికి వీలుగానటువంటి పరిస్థితులు పూర్తిగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇవాళ నేను బాగున్నాను, బాగానే కనబడుతుంది. మరి నేరేడు పండు చూస్తే పైన నిగనిగలాడుతుంది, అద్దంలో చూసినట్టుగా కనబడుతుంది. మేడి పండ్లు చూడ మీద నల్లగా నుండు, పొట్ట విచ్చి చూడ పురుగులుండు. అది పగలదీసి చూస్తే లోపల పురుగులుంటాయి. కాబట్టి నీ దగ్గరికి వచ్చే వాళ్ళంతా కూడా లోపల విషం పెట్టుకొని నిన్ను పాడు చేయటానికి ప్రయత్నం చేసేవాళ్ళు వస్తారు ఇప్పుడు. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా బతికితే ఎంతైనా మంచిది. ఈ గురువు కర్కాటకంలో వస్తున్నాడు, మరి ద్వాదశంలో ఉన్నాడు. గురువు ఖర్చు పెట్టిస్తాడు, శని ఖర్చు పెట్టిస్తాడు. చివరికి ఈ కర్కాటక రాశి కుజుడు కూడా అర్ధాష్టమంలో ఉన్నాడు. వీళ్ళ బాధ చెప్పటానికి వీల్లేని పరిస్థితి ఈ కర్కాటక రాశి కనబడుతుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ జాతకం చూపించుకొని జాతకరీత్యా ప్రవర్తించండి. నిత్యం దైవారాధన చేయండి. మీరు అన్ని విధాలు బాగుంటారు. స్వస్తి.